వాస్తు ప్రకారం ఇంటికి ఎదురుగా నిలువుగా ఉన్న వీధి ఇంటి వరకు వచ్చి ఆగిపోయినా లేదా ఏదో వైపునకు తిరిగినా దానిని వీధిపోటు ఉన్న ఇల్లు అని అంటారు. వీధిపోటు ఉన్న ఇల్లు బొత్తిగా నివాసయోగ్యం కాదని, ఆ ఇంట కాపురముండేవారు అష్టకష్టాలు పడతారని చాలామంది అంటూ ఉంటారు. వీటి వలన నిరంతరం మానసిక అశాంతికి గురై తక్కువ ధరకే ఇల్లు అమ్ముకునేవారు కొందరైతే, రిపేర్లు చేసి బోలెడంత డబ్బు ఖర్చు చేసి ఆర్థికంగా నష్టపోతున్న వారు ఇంకొందరు. ఇంటికి తూర్పు మొగ్గున ఈశాన్య వీధిపోటు సానుకూల ఫలితాలను ఇస్తుంది. ఈ ఇంటిలోని పురుషులు ఇంటా బయట చక్కని గౌరవం, అధికారాన్ని పొందుతారు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగి తమ తమ రంగాలలో అత్యున్నత విజయాలను సాధిస్తారు. ఇంటి యొక్క తూర్పు ఆగ్నేయంలో వీధిపోటు ఉండటం వలన అనేక కష్ట నష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు. ఎన్ని రకాలుగా కష్టపడి సంపాదించినా అంతకు మించిన ఖర్చు ఏదో ఒక రూపంలో వచ్చి పడుతూ ఉంటుంది. ఎప్పుడూ మానసిక ఒత్తిడితో శ్రమపడాల్సి ఉంటుంది. కుటుంబ కలహాలు మరికొంత వేదనకు గురి చేస్తూ ఉంటాయి. ఇంటికి ఉత్తరం మొగ్గున ఈశాన్య వీధిపోటు కూడా మంచిదే. ఈ ఇంటిలోని స్త్రీలు అన్ని విధాలా ఉత్తమ ఫలితాలు పొందుతూ ఉంటారు. ఇంటి యజమాని చీకు చింత లేకుండా జీవితాన్ని గడపటమే కాకుండా కుబేర అనుగ్రహాన్ని పొందుతారు. ఇంటికి ఉత్తర మొగ్గున వాయువ్య వీధిపోటు ఉంటే ఆ కుటుంబంలో ఉన్న యువతీ యువకులకు పెళ్లి కుదరకపోవటం, కుదిరినా ఆగిపోవటం వంటి సమస్యలు ఏర్పడతాయి. ఈ ఇంట్లో మహిళలు చేసే పొరపాట్ల వలన తెలియని సమస్యలతో జీవితం గడపాల్సి వస్తుంది. ఇంటికి పడమర వైపు మొగ్గున వాయువ్య మూలన వీధిపోటు ఉంటే ఆ ఇంట అన్ని సానుకూల ఫలితాలే. ఆ యజమాని కీర్తిని, ధనాన్ని సంపాదిస్తాడు. రాజకీయాలలో మంచి గుర్తింపు కలుగుతుంది. ఇంటికి పడమర మొగ్గున నైరుతి వీధిపోటు ఉన్న ఇంట ఆర్థిక పరిస్థితి ఎప్పుడూ గందరగోళంగా ఉంటుంది. ఎంత కష్టపడినా ఆశించిన ప్రయోజనం మాత్రం ఉండదు. ఇంటికి దక్షిణం మొగ్గున నైరుతి వీధిపోటు కూడా అశుభాలకే దారితీస్తుంది. దంపతుల మధ్య కలహాలు, ఆ ఇంట ఉండే స్త్రీలకు ఎప్పుడూ ఏదో ఒక రకమైన అనారోగ్యం ఉంటుంది. తలపెట్టిన ప్రతి పనిలోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఇంటికి దక్షిణ మొగ్గున ఆగ్నేయ వీధిపోటు శుభ ఫలితాలను ఇస్తుంది. ఈ ఇంట భార్యాభర్తలు ప్రేమగా అన్యోన్యంగా జీవితాన్ని కొనసాగిస్తారు. ఇంట్లో ఏ శుభకార్యమైనా ఎలాంటి ఆటంకాలు లేకుండా జరుగుతూ ఉంటాయి. ఈ విధంగా గృహానికి కలిగే వీధిపోట్ల వలన కొన్ని మంచి ఫలితాలు, మరికొన్ని చెడు ఫలితాలు, అలాగే అవకాశాలు ఉన్నాయి. వీధిపోటు దోష నివారణకు అశోక వృక్షం నాటటం, గణపతిని పూజించటం మంచిది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.